హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఏప్రిల్ మొదటి వారం అయిపోయింది. అంటే రోజంతా సూర్యుడు నడినెత్తిన ఉన్నట్టే ఎండలు మండిపోతున్నాయి. ఇంకా పిల్లల స్కూళ్లకు కాలేజీలకు సెలవులు ఇవ్వలేదు. భగభగ మండే బాణుడిని చూస్తే బజార్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది. కానీ వెళ్ళక తప్పని పరిస్థితి. ఎండాకాలం మట్టి కుండలో నీళ్లు తాగడం ఎంతో శ్రేయస్కరం. చాలా ఇళ్లలో ఉండే fridge water కన్నా మట్టి కుండలోని water ఆరోగ్యానికి ఎంతో మంచిది. కుండని పేదవాడి ఫ్రిడ్జ్గా చెప్పుకోవడం ఆనవాయితీగా వస్తున్నదే. కానీ ఒకప్పుడు అందరూ ఈ కుండనే వాడేవారు. ఎందుకంటే ఇది ఓన్లీ చల్లని వాటర్ని ఇవ్వడమే కాదు, ఇందులోని నీరు తాగితే ఆరోగ్యం కూడా బాగుంటుందంటున్నారు అనుభవజ్ఞులు. ఎందుకంటే వాటర్లో ఉన్న బ్యాక్టీరియాని కుండకు లాక్కునే శక్తి ఉంటుందట. అది మట్టిలోని మహిమ. అంటే వాటర్ని కుండ ప్యూరిఫై చేస్తుందన్నమాట. ఎండలో తిరిగి వచ్చిన వారికి ఆ కుండలో water ఇస్తే అమృతం సేవించినంత ఆనందపడిపోతారు. ఎందుకంటే కుండలో water టేస్ట్గా ఉంటాయి. ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచిన water కన్నా కుండలోని చల్లని water మనిషి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇప్పుడు మారుతున్న కాలానుగుణంగా కుండలను వివిధ రకాల్లో ఎన్నో ఆకారాల్లో చేస్తున్నారు. కుండ అని, కూజా అని, రంజన్ అని, బూసా అని అనేక రకాల్లో పిలుస్తూ ఉన్నారు. దేన్ని ఏ పేరుతో పిలిచినా మట్టితో తయారయ్యేది కాబట్టి మట్టి కుండ మంచిది. ఇంకెందుకు ఆలస్యం, ఈ ఎండాకాలం ఫ్రిడ్జ్లో water పక్కన పెట్టండి, మీ ఇంట్లో కుండ పెట్టండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి RS Movie Adda.